హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను సజ్జ బూరెల్ని పాకు లేకుండా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు కూడా బాగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని హాఫ్ కిలో సజ్జలను తీసుకున్నాను. ఈ సజ్జలు తీసుకునేటప్పుడు నాటు సజ్జలు అయ్యి ఉంటే టేస్ట్ బాగుంటాయి. వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెలోకి యాడ్ చేసుకొని దానిలోకి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత ఉంచి ఓవర్ నైట్ అంతా కూడా నాననివ్వాలి. మరుసటి రోజు ఉదయం ఒక్కసారి మూత తీసి సజ్జలు బాగా నానినవి ఒక్కసారి బాగా కలుపుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకుంటే తాలు గింజలన్నీ కూడా బాగా పోతాయి. ఇప్పుడు ఈ సజ్జల్ని కొంచెం గాలించినట్లుగా ఒక చిల్లుడు గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఏదైనా రాళ్ళు ఇసుక ఉన్నా పోతుంది. దీనిలో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం చిల్లుడు గిన్నెతో తీసుకుంటే మొత్తం పోతుంది. ఇలా నీళ్ళన్నీ పోయిన తర్వాత పొడి కాటన్ క్లాత్ పైకి యాడ్ చేసుకోవాలి. ఈ సజ్జల మొత్తాన్ని బాగా పలుచగా నిరుపుకోవాలి. మధ్య మధ్యలో కూడా ఇలా పలుచగా నిరుపుకుంటూ ఉన్నట్లయితే మనకు త్వరగా ఆరిపోతాయి తడి అంతా కూడా. సజ్జలన్నీ బాగా ఆరిపోయాయి. ఇప్పుడు ఈ సజ్జలని మనం బయట మిషన్లో వేయించుకోవచ్చు పిండిగా, లేదా కొంచెం కాబట్టి నేను ఇక్కడ మిక్సీలోకి యాడ్ చేస్తున్నాను. ఎక్కువ తీసుకుంటే మాత్రం బయట వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని పిండిగా మిక్సీ వేసుకోవాలి. ఫైన్ పౌడర్గా అయితే అవసరం లేదు, కొంచెం బరకగా ఉండాలి సజ్జ పిండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మరలా మిక్సీ వేసుకోవాలి. సాల్ట్ కంపల్సరిగా వేసుకోవాలి, లేదంటే చేదుగా ఉంటుంది కణరెక్కి. ఇప్పుడు పిండి రెడీ అయింది. ఈ పిండిని ఒక వెడల్పాటి బేషన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం పిండిని వేడి ఆరిందాక కొంచెం కలుపుకొని నేను హాఫ్ కిలో సజ్జలను తీసుకున్నాను. వాటికి పావు కిలో బెల్లాన్ని తీసుకోవాలి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని చితగ్గొట్టి ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఒక ముప్పావు టీ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దాదాపుగా బెల్లం మునిగేంత వరకు ఈ గిన్నెని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. జస్ట్ మనకి బెల్లం మెల్ట్ అయితే చాలు, అంతకన్నా పాకు అవసరం లేదు. ఈ బెల్లం అంతా కూడా కలుపుతూ ఉంటే బాగా ఫాస్ట్గా కరిగిపోతుంది. బెల్లం కరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఈ బెల్లం వాటర్ని మనము రెడీ చేసుకున్న పిండిలోకి స్ట్రెయిన్ చేస్తూ పోయాలి. బెల్లంలో ఏమైనా నలకలుంటే పోతాయి. ఈ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ముందు కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నాయి కాబట్టి స్పూన్తో ఒక్కసారి కలుపుకోవాలి. అలా మరలా ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తంగా వేసుకుంటే మనకి జారయ్యే అవకాశం ఉంటుంది.
ఈ విధంగా బెల్లం వాటర్ని సజ్జపిండిలోకి కలుపుకున్న తర్వాత స్పూన్తో బాగా కలిసిన తర్వాత మొత్తం ఒకసారి ఇప్పుడు చెయ్యి పెట్టి బాగా కలుపుకోవాలి. మనము కలుపుకున్నప్పుడు కొంచెం జారుగా ఉన్నా కూడా ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచినట్లయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ముద్ద చేసి బూరెకి సరిపోయేలాగా ఈ కన్సిస్టెన్సీతో ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. నాకు ఇక్కడ తీసుకున్న బెల్లం వాటర్ కూడా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోగా ఆయిల్ పేపర్ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం తీసుకున్న సజ్జపిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి బూరెలుగా ఒత్తుకోవాలి. పేపర్కి పట్టినంత వరకు ఒకేసారి ఒత్తుకుంటే సరిపోతుంది. మనం ఒత్తుకునేటప్పుడు మరీ పలుచగా వద్దు, మరీ మందంగా వద్దు, మీడియం సైజులో ఉండేలాగా ఒత్తుకోవాలి. నేను ఒక్కసారి చేసిన ఈ బూరెని మీకు చూపిస్తాను. చూడండి, ఒకసారి మీడియం సైజులో ఉంది, మరీ పలుచగా లేదు, మరీ మందంగా లేదు, మీడియంగా ఉన్నది. ఇప్పుడు ఈ తెక్కిన ఆయిల్లోకి ఈ బూరెల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇవి మనం జాగ్రత్తగా యాడ్ చేసుకొని మొత్తం పట్టినంత వరకు యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటి కాలుతూ పొంగుతూ పైకి తేలుతుంది కాలాక. అప్పుడు జాగ్రత్తగా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనము నానబెట్టి చేస్తాం కాబట్టి పిండి సజ్జ బూరెలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ మిగిలిన పిండినంతటిని కూడా బ్యాచ్ల వైజ్గా ఈ విధంగా సజ్జ బూరెల్ని చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన సజ్జ బూరెలు రెడీ అయినవి. చాలా సింపుల్గా చేసాం కదా సజ్జ బూరెని మనం. ఇవి నెల రోజుల వరకు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నిల్వ ఉంటాయి. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.